సంశయాలనగానే ఇందిరకి సింధు నాగరికత ఆర్యులకు సంబంధించిందా, ద్రావిడులకు సంబంధించిందా అని కొట్టుకు చచ్చిపోతున్న విషయాలు గుర్తుకొచ్చి, ఇంతకీ సింధు లిపి డిసఫైర్ చేయబడిందంటున్నారు కదా, ఆ భాష ఏంటి? ఆర్య భాష, ద్రావిడ భాష? అది ప్రోటో హిందుస్థానీ భాష. శ్రీనాథ్ ఒక్కసారి ఉలిక్కిపడ్డాడు. తను భాషాశాస్త్రం చదివి చదివి పిచ్చెక్కిపోయాడు. వీడేంటి ఇదేదో చెప్తున్నాడు అనుకుంటూ, ఏంటి ప్రోటో హిందుస్థానీవా? ఏంటి సంశయం? అది టెన్ఫోల్డ్ క్లాసిఫికేషన్లో లేదే. ఆర్య భాషలు, ద్రవిడ భాషలు అనే రెండు భాషా కుటుంబాలను మీరు కలిపేయడం బాగాలేదు. అది నేను కలిపేయడం లేదు. కెప్టెన్ సైంధవ తన పుస్తకంలో ఈ ప్రకారం ఆ భాషను నిర్ణయించాడు. మీ కాడ్విల్ వాళ్ళందరూ ఆయన తర్వాత వాళ్ళు ఆ విషయం మరిచిపోయారు. నిజమే, కానీ ద్రావిడ భాషలకు ఆర్య భాషలకు అనేకమైన భేదాలున్నాయి. అంటే ఇంగ్లీష్కి సంస్కృతానికి లేవంటావా? ఉన్నాయి, కానీ ముఖ్య విషయాల్లో లేవు. అంటే నిర్మితిలోనూ ఆవశ్యక పద సంపత్తిలోనూ చాలా దగ్గర సంబంధాలున్నాయి. అంటే ద్రావిడ భాషలకు ఆర్య భాషలకు లేవంటావు? లేవనే నేను అనుకుంటున్నాను. అంతేకాదు, పెద్ద పండితులు ఈ విషయాన్ని నిరూపించారు కూడా. కొన్ని నిరంతర సాహచర్యం వల్ల వచ్చినవి ఉన్నాయనుకోండి. ఇప్పుడు కెప్టెన్ సైంధవ నిర్ణయించింది విను. దానిని ప్రస్తుతం మీ పదాల్లో చెప్తే ద్రావిడ భాషలు సంస్కృత జన్యాలు కావు. మూల ద్రావిడ భాష సంస్కృతం రెండూ సోదర భాషలు. మూల ద్రావిడ నుండి మూల మధ్య ద్రావిడ, మూలోత్తర, మూల దక్షిణ ద్రావిడ భాషలు, సంస్కృతం నుండి శూరసేని, మాగధి, పాంచాలి, పైశాచి, మహారాష్ట్రి మొదలైన ప్రాకృత భాషలు, వాటి నుండి ప్రస్తుత భారతదేశ భాషలు ఏర్పడ్డాయి. మనకి ప్రస్తుతం భారతదేశ భాషల్లో పోలికలు తక్కువగా కనిపించడానికి కారణం అవి థర్డ్ డెరివేటివ్స్. విభిన్న భాషల తాలూకా థర్డ్ డెరివేటివ్స్ను ఒకదాంతో ఒకటి పోల్చాలంటే త్రూ మూల భాషలు మాత్రమే పోల్చాలని సిద్ధాంతం. మనం డైరెక్ట్గా పోల్చడం వల్లే పోలికలు అసలు కనిపించవు. అంటే తెలుగు భాషని హిందీ భాషతో పోల్చకూడదు. ఎందుకంటే సంస్కృతం మూల ద్రావిడ భాషలను పోలిస్తే ఖచ్చితంగా వాటి సామీప్యం నిరూపించబడుతుంది. అవి విభిన్న కారణాల వల్ల మార్పులు పొంది ఒక భాష నుండి ఏర్పడినవే కదా. అలాగే తెలుగు, మలయాళం భాషలను కూడా మూల మధ్య ద్రావిడ, మూల దక్షిణ ద్రావిడ భాషలను పోల్చడం ద్వారానే తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక భాష రెండు మూడు భాషలుగా వేరుపడడానికి ప్రోత్సహించే పరిస్థితులు అన్ని భాషలకు ఒకే విధంగా ఉండవు. అందువల్ల ఈ విధంగా డైరెక్ట్గా పోల్చడం వల్ల మనకు ఒరిగేదేం ఉండదు. ఓపుకుంటే ముందు మూల ద్రావిడ భాషను పునర్నిర్మించి దానితో సంస్కృతాన్ని పోల్చు. కానీ మూల ద్రావిడ భాషని పూర్తిగా పునర్నిర్మించడం కష్టం. అందుకే ఇది కాదు అది కాదు అనుకో. కెప్టెన్ సైంధవ ఈ భాషను పరిశీలించడమే కాకుండా నువ్వు అసంభవం అనుకుంటున్న దానిని మించిన మూల హిందుస్థానీ భాషను కూడా అధ్యయనం చేశాడు.
అంటే ఆ భాష మీద భాషాశాస్త్ర పరంగా కూడా పరిశ్రమించారా? భాషాశాస్త్రపరంగా పరిశ్రమించడం అంటే ఏంటి? ఆ పదాలు చదవగలిగినప్పుడు, ఆ వాక్య నిర్మాణం తెలిసినప్పుడు, ప్రత్యయాలను వివరించగలిగినప్పుడు భాషాశాస్త్ర పరంగా పరిశీలించలేదనుకోవడం తప్పే. అంతేకాకుండా అప్పటికి సంస్కృతం ఇంకా పూర్తిగా తన ప్రాముఖ్యాన్ని కోల్పోలేదు. అందువల్ల భాషాశాస్త్ర పరంగా అధ్యయనం చేయలేదు అనుకోవడం వెర్రితనం. జయద్రథుడు చెబుతున్న విషయాలేవి ఎవరికీ నమ్మబుద్ధి కాకుండా ఉన్నాయి. కానీ నమ్మక తప్పడం లేదు. ఇదిగో ఈ పేజీ చదువు, నీకు అర్థమవుతుంది అని పుస్తకంలో ఒక పేజీ తీసి శ్రీనాథ్ వైపు తోశాడు. అందులో జయద్రథుడు చెప్పినట్లుగా ఆ భాష ప్రోటో హిందుస్థానీ భాష అని స్పష్టంగా రాయబడింది. దాంతో జయద్రథుడు చెప్తున్న మాటలు నమ్మక తప్పలేదు. అలాగని పూర్తిగా నమ్మగలిగారా? లేదు. ఎలా నమ్మగలరు? తాము స్పెషలైజ్ చేసిన ఫీల్డ్లోనే తాము నమ్మలేని విషయాలు చెప్తూ ఉంటే ఎలా నమ్మగలరు? ఇంతలో లిల్లీ రూంలోకొచ్చింది. లిల్లీ రాగానే శ్రీనాథ్కి అర్థమైంది ఇతగాడు ఇంకేం చెప్పడని, చెప్దామనుకున్నా లిల్లీ చెప్పనివ్వదని. ఎందుకో లిల్లీ మొదటిసారి చూసినంత సెక్సీగా లేదనిపించింది. దానికి కారణం ఒకటే అయ్యుంటుంది అనుకున్నాడు. ఈరోజు మొన్నట్లా పల్చని బట్టలు వేసుకోలేదు లిల్లీ. అంతేకాకుండా ఈరోజు తన శరీరం కనిపించే అవకాశం కూడా రాలేదు. అందువల్లే అయ్యుంటుంది అనుకున్నాడు శ్రీనాథ్. లిల్లీ వీల్ చైర్ని తోసుకుని వెళ్ళిపోతూ ఉంటే మరేం చేయలేక నిలబడ్డారు నలుగురు. నెమ్మదిగా బయటకొచ్చారు. ఎవరి ఆలోచనల్లో వాళ్ళున్నారు. ముందుగా మాట్లాడింది ఇందిర. ఈరోజు లిల్లీ మొన్నంత అందంగా లేదు, ఏమంటారు? ఒక్కసారి కారణం చెబుదాము అన్నంత ఉత్సుకత కలిగింది శ్రీనాథ్కి. అది తన కాలేజీ రోజులు కావని, ఇందిర ఒక ఆడపిల్లని గుర్తుకొచ్చి నోరు నొక్కేసుకున్నాడు. ఏం కాదా? పోన్లేండి. కానీ మీరేంటి ఆలోచిస్తున్నారు? ఆ తెల్లబోయి నిజం చెప్పడానికి సిగ్గేసి, అదే సైంధవ్ గురించి. ఇందు, నువ్వు కాలేజీకి వెళ్తావా ఇంటికా? మేం ఆఫీసుకు పోతున్నాం అన్నాడు జగన్. ఏంటి మీరు ఆఫీసుకు వెళ్ళాలా? ఇంకా సెలవు పెట్టారేమనుకున్నా అన్నాడు శ్రీనాథ్. ఇలా 2-3 గంటలకు సెలవు పెట్టనక్కర్లేదండి, లైబ్రరీకనో మరేదో పని మీదో వచ్చేయచ్చు. ఇంతకీ మీరు షాపుకి వెళ్తున్నారా? ఆ వెళ్ళాలి, మీరెవరూ లేకపోతే నేను మాత్రం ఏం చేస్తాను? ఓకే, సీ you రేపు 8 గంటలకి. ఇందు, ఇంతకీ చెప్పలేదు, కాలేజీకా ఇంటికా? ఇంటికే. ఇంతకీ నువ్వు డైరెక్ట్గా ఆఫీసుకు పోతావా? ఆ ఓకే అంటూ స్కూటర్ స్టార్ట్ చేశాడు జగన్. ఇంతకీ నిన్న మీకేం జరిగిందో వివరంగా చెప్పండి, మీరేదో దాస్తున్నారని నాకు తెలుసు. ఇంటికి చేరిన తర్వాత మొదటిసారిగా నిశ్శబ్దాన్ని భంగపరుస్తూ ఇందిర మాట్లాడింది. ఆ చెప్తే ఎవరూ నమ్మరని చెప్పలేదు. నాకు ఆ విషయం తెలుసు. మీకు మళ్ళీ యామిని కనిపించిందా? ఆ అంతేకాదు, నన్ను నీటిలో నుండి పైకి రాకుండా ఉండేటట్లు చేసింది. అంటే మాట్లాడిందా మీతో? ఆ ముందు సేవ్ మీ, నన్ను విడిపించు అంది. తర్వాత నాతో వచ్చే అనడం ప్రారంభించింది. నాకు అర్థం కాంది ఆ రెండింట్లో ఏదో ఒకటి చెయ్యమని అడగచ్చు కదా, రెండూ ఎందుకు? నా బుర్ర పిచ్చెక్కిపోతుంది.
చూడండి, తను ఏదడిగితే ఏంటి, మీరు రెండూ చేయబోవడం లేదు కదా. అలా కాదు, తను ఎక్కడ బంధించబడిందో తెలిస్తే విడిపించడానికి నాకేం అభ్యంతరం లేదు. అవునండి, విడిపిస్తే వదిలేస్తుందా? మీకు ఆ విషయం తెలుసా? ఆ విషయం కూడా నమ్మకం లేదండి. అందుకే ప్రస్తుతం మనం జయద్రథుడు చెప్పే విషయం నమ్మడం తప్ప మరేం చేయలేం. అంతగా సైంధవని పైకి తీసినా మీకు పెద్ద ఉపయోగం ఉండకపోవచ్చు. నిజమే, కానీ ఆ జయద్రథుడు నోటికొచ్చినట్లు చెప్తున్నాడు. అవి నిజమా అబద్ధమా అన్నది ఏమాత్రం అర్థం కావడం లేదు. నిజమే, నాకు ఆ సంశయం ఉంది. కానీ ఆ మాటలు నమ్మడం తప్ప మనమేం చేయలేం. అంతేకాకుండా ఇంకా చెప్పడం చాలా మొదట్లోనే ఉంది కదా. ఇంకా మనకి ఆ భాష గురించి కానీ ఆ సివిలైజేషన్ గురించి కానీ వివరాలు చెప్పచ్చు. అప్పుడు ఖచ్చితంగా మనకి అది నిజమో అబద్ధమో అతిశయోక్తో ఊహించడానికి ఆధారం దొరుకుతుంది అంది ఇందిర. కానీ మనకన్నీ చూపిస్తాడని నమ్మకం ఏంటి? కథలు చెప్పి పంపించేస్తే? వాతావరణం చూస్తూ ఉంటే మొత్తం చెప్పేటట్లే ఉన్నాడు. లేకపోతే మనకు ఆ పుస్తకాలు చూపించాల్సిన అవసరం కూడా లేదు కదా. నిజమే, కానీ అవి చూపించకపోతే మనం అసలు వినమేమోనని భయపడి చూపించుంటాడు. తర్వాత తర్వాత కథలాగే చెప్పేస్తాడేమో. కానీ అతన్ని చూస్తే అంతా చెప్పేటట్లే ఉన్నాడు. మనం ఓపిగ్గా వింటే మొత్తం తెలుసుకోగలమని నమ్మకం. అంతేకాదు, అంతకన్నా మనమేం చేయలేం కూడాను. ఏమంటే ఆ వివరాలు ఇంకెవరినైనా అడగడానికైనా అది ఫ్యాంటసీ కాదని ఎవరూ నమ్మరు. నమ్మినా ఏం చెప్పలేరు. ఓకే, మనం ఎదురు చూడ్డం మినహా మరేం చేయలేమంటారు. 8 గంటలకల్లా చేపల రేవులో తయారయ్యారు అందరూ. తమ కోసం ఎదురు చూస్తోంది తమ మోటార్ బోటు. శ్రీనాథ్కి భయంగానే ఉంది. తనని రోజు డైవ్ చేయమంటే ఎలా తప్పించుకోవడమా అని ఆలోచిస్తున్నాడు. నలుగురు బోటు పైకి వెళ్ళిన తర్వాత బోటు ముందు రోజు నిర్ణయించిన ప్రదేశానికి వెళ్ళింది. గుడ్డివాడు విసిరిన రాయి అయినా సరే ఆధారం అదొక్కటే అయినప్పుడు అనుసరించక తప్పదని జగన్ శ్రీనాథ్కు ముందు యామినితో మాట్లాడిన స్థలంలోనే ఈరోజు వెతకాలని నిర్ణయించాడు. ఈ నిర్ణయం చెప్పేసరికి శ్రీనాథ్, ఇందిర కూడా సంతోషించారు. కానీ శ్రీనాథ్కి యామిని గురించి భయం వేస్తూనే ఉంది. మోటార్ బోటు స్థలంకు చేరిన తర్వాత come on Srinath, dress yourself అన్నాడు జగన్. ఓ సారీ, ఈరోజు వదిలేయండి, రేపు వస్తాను నేను. I'm not feeling well. మీరు ఈరోజు రాకపోతే మరి జీవితంలో డైవ్ చేయలేరు. ఎందుకో తెలుసా? అది సైకాలజీ అంతే. నాకు డైవింగ్ అంటే భయం లేదండి, కానీ ఈ స్థలంలో మాత్రం నేను డైవ్ చేయలేను, ప్లీజ్. సరేలే అన్నయ్య, ఈరోజు నేను డైవ్ చేస్తాను, నాకు మాత్రం నేర్పవా ఏంటి? ఓకే ఓకే, రేపు మాత్రం మీరు తప్పకుండా డైవ్ చేయాలి అని హెచ్చరించి తను తయారవసాగాడు. ఇందిరకి డైవ్ చేయడం చాలా సరదాగా ఉంది. మొదట్లో కొన్ని నిమిషాలు ఊపిరి తీసుకునేందుకు చూడ్డానికి చాలా ఇబ్బంది కలిగింది. కడుపులో దేవినట్లయింది. వాంతైపోతుందేమో అన్నంత భయం వేసింది. కానీ తొందరలోనే సర్దుకుంది. ముందు రోజులాగే పడవ చుట్టూ ప్లగ్స్ పాతుకుంటూ తిరగడం ప్రారంభించారు. ఇందిరకి అలవాటైపోయిందని నిర్ణయించుకున్న తర్వాత అన్ని రకాల ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ముగ్గురు వేరువేరుగా ఆ ప్రాంతాన్ని పరిశీలించడం ప్రారంభించారు. ఇందిరకి చూచాయిగా అర్థమైంది.
తనెందుకు తిరుగుతోందో, సైంధవ కనిపిస్తే ఏ విధంగా ఉంటుందో. కానీ బురద తప్ప మరేమీ కనిపించడం లేదు. ఎంతని వెతకగలరిలా? టైం ఎంతైందో చూసుకుంది. 10 నిమిషాలై తిరుగుతున్నా పనికిమాలిన బురద తప్ప మరేం కనిపించడం లేదు. మరో 5 నిమిషాల్లో వెనక్కు పడవ మీదకు వెళ్ళిపోవాలని స్ట్రిక్ట్ ఆర్డర్స్. సిలిండర్లో ఆక్సిజన్ మరో 5 నిమిషాల వరకు సరిపోతుందని తనకు తెలుసు. కానీ ప్రమాద పరిస్థితుల్లో ఉపయోగపడుతుందనే జాగ్రత్తతోనే ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కానీ తనకు మాత్రం ఎక్కువసేపు ఇక్కడ ఉండాలనుందా? తను వచ్చినప్పుడున్న ఇంట్రెస్ట్ అంతా చచ్చిపోయింది. ఎంత తిరిగినా బురద తప్ప మరేమీ కనిపించడం లేదు. తనకు కనీసం సైంధవకి సంబంధించినవి కాకపోయినా ఏదో పడవల అవశేషాలైనా కనిపిస్తాయనుకుంటే అవీ లేదు. తనకు తెలుసు పడవలు డైరెక్ట్గా కనిపించి హాయ్ నా పేరు సైంధవ అని శ్రీనాథ్కి యామిని కనిపించినట్లు కనిపించవని. కనీసం ఒకటో రెండో మౌంట్స్ కనిపిస్తూ తను దాని చుట్టూ తిరిగి దాన్ని పరిశీలించడానికి అలాంటివేమీ లేవు. దీనికి రెండే అవకాశాలున్నాయి. ఒకటి, సైంధవ ఈ ప్రాంతంలో లేకపోయినా లేకపోయి ఉండాలి. లేదా అది మునిగిపోయిన తర్వాత దాని మీద నిషేధించబడిన బురద ఆ మౌంట్స్ని సమతలంగా చేసేసైనా ఉండాలి. ఇవన్నీ ఆలోచిస్తూ మరోసారి వాచి చూసుకుంది. 15 నిమిషాలు అయిపోయింది. జగన్ చెప్పిన సూచనలు గుర్తుకు తెచ్చుకుని తను వదులుతున్న గాలిబుడగలు ఏ వేగంతో ఉపరితలంపైకి వెళుతున్నాయో అంతే వేగంతో ఉపరితలం వైపు ప్రయాణించింది. అంతకన్నా వేగంగా వెళ్లడం ప్రమాదమని, ఊపిరితిత్తులు పేలిపోయే అవకాశం ఉందని హెచ్చరించారు జగన్ రావు. తన తల సముద్రం ఉపరితలం చేరేసరికి దగ్గరలోనే మోటార్ బోటు కనిపించింది. తనలాగా జగన్ రావులు అదే సమయంలో నీటి మీద తేలడం చూసి నెమ్మదిగా పడవైపు బయలుదేరింది ఇందిర. జగన్ రావు ఇందిరలు పడవ మీదకు రావడంతో ఏమైనా కనిపించాయేమోననే ఆశతో ఎదురుచూస్తున్న శ్రీనాథ్ నిల్చుని ఎనీ ఫైండింగ్స్ అన్నాడు ఆత్రంగా. ఆ బురద నీళ్లు అంది ఇందిర అప్పుడే మాస్క్ తీస్తూ. జగన్ రావులకు కూడా ఏం కనిపించకపోయినా వాళ్ళేమీ నిరాశ చెందలేదు. ఎందుకంటే వాళ్ళకు తెలుసు ఇదో నిమిషంలో తెలిసిపోయే విషయం కాదని, దీనికి చాలా ఓపిక కావాలి, ఎంతో టైం పడుతుంది. కాకపోతే ఈ అర కిలోమీటర్ దూరం చూడాలంటే 3-4 వారాలు పట్టినా పడుతుందని, అప్పుడు కూడా ఏ విధమైన మౌండ్స్ కనిపించకపోతే ఖచ్చితంగా అల్ట్రాసోనిక్ పద్ధతులను ఉపయోగించి సర్వే చేయించాలి. అది ఖర్చుతో కూడిన పని అని ఆలోచిస్తున్నాడు జగన్. అదృష్టవశాత్తు మౌండ్ తాము పోల్చుకోగలిగితే అల్ట్రాసోనిక్ ద్వారా దాని సైజు వగేరా తెలుసుకోవాల్సి ఉంటుంది. దీనికో రోజు పట్టొచ్చు. ఆ డబ్బైతే ఎలాగోలా సర్దుకోవచ్చు. కానీ మొత్తం ఆ పడవని బయటకు తీయడానికి ఎంత కావాలి? కనీసం 25 లక్షల రూపాయలు. బయటికి తీసిన తర్వాత మిగిలిన డబ్బు వాటంతట అదే వస్తుంది. ఏంటా పగటికల్లో, టీ తాగు అంటూ గ్లాస్ అందించింది ఇందిర. ఎందుకంత చిరాకు? ఓ 10 నిమిషాలు సర్వే చేసావో లేదో నీకు ఆ పడవ ఎక్కడుందో తెలిసిపోతుందా? ఇదేమన్నా సిటీ బస్ అనుకున్నావా? కనీసం నీకు కనిపించడానికి టైం పడుతుంది. మరీ చిన్నపిల్లల్లా డీలా పడిపోతే ఎలా చెప్పు?
నాకు నీ మాటల మీద నమ్మకం తగ్గిపోతుంది. ఇంతకీ ఆ పడవ ఇక్కడే మునిగిందంటావా? చూడు, ఇక్కడే మునిగింది అని నేను చెప్పలేదు. నీకేమైనా నమ్మకం తగ్గితే ఇదిగో నీ ఫ్రెండు శ్రీనాథ్ మాటల మీద నమ్మకం తగ్గాలి. అతడే కదా చెప్పింది ఇక్కడే ఉందని, తన సిక్స్త్ సెన్స్ చెప్పిందని. ఆయన అడుగు, నన్నెందుకు వేపు తింటావు అన్నాడు జగన్ నవ్వుతూ. శ్రీనాథ్ మొహంలో భయం కనిపించేసరికి ఒక్కసారి నవ్వొచ్చింది ఇందిరకి. ఓకే, మీరు చెప్పారు కాబట్టి మరోసారి వెతుకుదాం. ఇంతకీ రెండోసారి కూడా నన్నే వెళ్ళమంటారా, మీరు వెళతారా? అందరూ మరిచిపోయారు ఈ విషయం అనుకుంటే గుర్తు చేసినందుకు కోపం వచ్చింది శ్రీనాథ్కి. ప్లీజ్ గట్టిగా అనకండి, నేను వెళ్ళలేను, కానీ మీరే వెళ్ళండి అన్నాడు నెమ్మదిగా. పక్కనే నిలబడున్న జగన్ రావు పకపక నవ్వారు. తన గురించి నవ్వుతున్నారని తెలిసినా తప్పక తను నవ్వాడు శ్రీనాథ్. మళ్ళీ ముగ్గురు నీటిలోకి దిగారు. ముందుసారి వెతికిన దూరం ఫ్లెక్స్ ద్వారా చూసుకుని దాన్ని దాటి పరిశీలించడం ప్రారంభించారు. ఆ లేత పసుపు రంగులో ఇందిర తనతో మరికొంతమంది మనుషులున్నారంటే నమ్మలేకుండా ఉంది. కొద్దిగా ముందుకు వెళ్లేసరికి ఏదో వస్తువు కనిపించింది. తప్పక అది సైంధవకు సంబంధించిందే అయ్యుంటుందని దగ్గరికి వెళ్ళింది. దగ్గరగా వెళితే కాని అర్థం కాలేదు అదేదో ఈ మధ్యే మునిగిపోయిన మోటార్ బోట్ అని. ఇంకా పూర్తిగా బురదైనా దాన్ని కప్పలేదు. వెంటనే ఇందిరకి శ్రీనాథ్కి యామిని కనిపించడం గుర్తుకొచ్చింది. దాంతోపాటు ఏదో మోటార్ బోటు, శవం అన్నీ గుర్తుకొచ్చి ఒక్కసారి గడ్డగట్టుకుపోయింది. కొంపదీసి ఆ దెయ్యం తనని చంపేదు కదా. ఒక్కసారి తనని గట్టిగా మనసులో తిట్టుకుంది. ముందసలు శవం ఉందో లేదో చూడాలి కదా, అదుంటే తనని చంపుతుందా లేదా అన్నది అంటూ తెల్లగా ఏదో వేలాడుతూ కనిపించేసరికి మళ్ళీ భయం వేసింది. కానీ ధైర్యం తెచ్చుకుని దగ్గరగా వెళ్ళింది ఇందిర. యామిని తననేం చేయదని నమ్మకం. అనుమానం లేదు, శవమే. ఏదో బొమ్మలాగా ఆ పడవ నుండి వేలాడుతోంది. కాలు గేరు మధ్య ఇరుకుపోయినట్లుంది. అందుకే ఈ శవం నీటి మీద తేలలేదు అనుకుంటూ శవం తలవైపు చూసింది. ఒక్కసారి కెవ్వున అరవబోయింది. ఒక చెయ్యి దారుణంగా నరుకుంది. అప్పుడు గుర్తుకొచ్చింది శ్రీనాథ్ చెప్పిన విషయం. తనని పట్టుకున్న చేతిని శ్రీనాథ్ నరికేయడం వల్లే ఆ పట్టు వదిలించుకోగలిగాడని. అందరూ నవ్వడం గుర్తుకొచ్చింది. అప్పుడో విషయం గుర్తుకొచ్చింది. ఈ పడవ దగ్గరే సైంధవ ఉండుంటుంది. ఎందుకంటే శ్రీనాథ్ని ఆకర్షించినట్లే సైంధవ ఈ స్త్రీని ఆకర్షించుంటుంది. తన వాళ్ళెవర్నో వెతుక్కుంటూ వచ్చి ఇక్కడ చచ్చిపోయి ఉంటుంది అనుకుంటూ చుట్టూ చూసింది. తనకేం ఆ ప్రాంతం కొత్తగా ఏం కనిపించడం లేదు. నీళ్లు, చేపలు, ఇసుక, బురద అంతా మామూలుగానే ఉన్నాయి. ఏదైనా పడవ మునుగుంటుందా లేదా అన్నది తెలియడానికి మౌండ్ అంటూ ఉండాలి కదా. లేకపోతే మామూలు కంటితో ఎలా తెలుసుకోగలం? ఇక్కడే సైంధవ ఉంది అని ఖచ్చితంగా అనిపిస్తోంది కాబట్టి మౌండ్ కనిపించకపోవడానికి రెండు కారణాలు కావచ్చు. ఒకటి, తను ఓ పెద్ద మౌండ్ మీద ఎక్కి మౌండ్ కోసం వెతుకుతుందేమో. రెండు, ఈ 300 ఏళ్లలో ఆ మౌండ్ ఆకారాలేవీ మిగలకుండా సమతలం అయిపోయిందేమో.
ఇంత తను ఓ పెద్ద మౌండ్ మీద ఉంది అనేది అంత రీజనబుల్గా లేదు. ఎందుకంటే తను పడవ నుండి కనీసం 50 మీటర్లు కూడా వచ్చి ఉంటుంది. అంత పెద్ద మౌండ్ తన దృష్టిలో పడకుండా ఎక్కేయడం జరగదు. తను పడవ కూడా మౌండ్ మీదే దిగింది అనుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే మరీ అంత పెద్ద మౌండ్స్ పడవలు మునగడం వల్ల ఏర్పడవు. ఇంకా మిగిలిన ఒకే ఒక్క అవకాశం ఈ 300 సంవత్సరాల కాలంలో ఆ పడవ మీద ఏర్పడ్డ మౌండ్ కాస్త సమతలమైపోయి ఉండొచ్చు. ఇది రీజనబుల్గా ఉంది. అదే కాని జరిగితే ఇక్కడే ఆ పడవ మునిగింది అని సూచించే అవకాశం ఉంది. అది సముద్రంలో ఎక్కడైనా ఉండొచ్చు కదా. నిజమే, కానీ తనీ ప్రాంతంలో నిశితంగా పరిశీలిస్తూ తిరిగితే ఏమైనా రుజువులు దొరకచ్చేమో. రుజువులు ఎలాంటివి ఉంటాయి? పడవ తాలూకా జెండా కొయ్యలో, లేకపోతే తెరచాప కర్రలో. అలాంటివి నీటిలో 300 ఏళ్లు కుళ్ళిపోకుండా తన కోసం కాచుకునుంటాయా అని తనలో నవ్వుకుంది ఇందిర. కానీ ఎలాగా ఏదో ఆధారం కావాలి. ఏమో, ఏమైనా ఇనుప స్తంభాలేమైనా ఆ పడవలో వాడితే అవి ఇసుకలో మన్నుతో కప్పబడిపోయినా ఇంకా నీటిలో కనిపించే అవకాశం ఉందేమో అనుకుని అంతకన్నా చేయడానికి మరేం లేక ఉంటాయో ఉండవో కూడా తెలియని ఆధారాల కోసం వెతకడం ప్రారంభించింది ఇందిర. ఇందిర నిశితంగా పరిశీలిస్తూ ముందుకు వెళుతోంది. 10 మీటర్ల దూరం వెళ్ళిందో లేదో వింతగా ఓ చిన్న మౌండ్ కనిపించింది. ఇప్పటికీ ఆ సైజు మౌండ్స్ 10-15 చూసింది. కానీ ఇదెందుకో వాటికన్నా వింతగా ఉంది. తేడా ఏంటో అర్థం కాలేదు. మామూలుగా అయితే అంత పెద్ద పడవకి ఇంత చిన్న మౌండ్ ఏర్పడే అవకాశం లేదు అని వదిలేసి వెళ్ళిపోయి ఉండేది. కానీ ప్రస్తుతం తన నిశిత పరిశీలన, అంతేకాకుండా ఆధారం లేని పరిశోధన కావడం వల్ల దాని చుట్టూ తిరిగి కొంత పరిశీలిద్దామనుకుంది. దాని చుట్టూ తిరిగింది. ఏం తేడానో అర్థం కాలేదు. మళ్ళీ తిరుగుదామనుకునేసరికి తేడా తెలిసిపోయింది. ఈ మౌండ్కి తను ముందు చూసిన మౌండ్స్ లాగా సిమెట్రీ లేదు. సాధారణంగా తను చూసిన మౌండ్స్ అన్నీ నాలుగు వైపులా సమానంగా ఉండేవి. కానీ ఇది ఒకవైపు వాలు ఎక్కువగా, ఒకవైపు వాలు తక్కువగా ఉంది. దాంతో అలా ఎందుకుంది అని ఆలోచించడం ప్రారంభించింది. నిజమే, మునిగిన వస్తువు ఆకారం బట్టి దాని మీద చేరిన ఇసుక అవి కూడా జారి అలా ఏర్పడే అవకాశం ఉంది. నిజమే, కానీ అలాంటి మౌండ్ ఏర్పడ్డానికి వీలు కలిగించే వస్తువు ఏదే ఉంటుంది? అయినా అంత చిన్న వస్తువు ఖచ్చితంగా సైంధవ కాదు. తను టైం వేస్ట్ చేస్తోంది అనుకుంది ఇందిర. 15 నిమిషాలు కావస్తోంది. ఇంకా పైకి వెళ్ళిపోవాలి కాబోలు అనుకుంటూ మరోసారి ఆ మౌండ్ వైపు చూసింది. సడన్గా ఆ ఆలోచన ఇందిర మనసులో తళుక్కుమంది. సైంధవే ఎందుకు కాకూడదు? తను చూసిన మోటార్ బోటు గుర్తుకొచ్చింది. సగం బురదలో కూరుకుపోయి వాలుగా నేల మీదుంది. సైంధవ మునిగినప్పుడు ఒక వైపు నుండి నీరు వెళ్ళి దానిని ముందుగా ఆ వైపు ముంచుంటాయి. ఆ బరువు వల్ల అలా నెమ్మదిగా దిగి అలాగే వాలుగా బురదలో కొంత కూరుకుపోయి ఉండొచ్చు. ఆ తర్వాత అదే వాలుతో ఇంకొంత లోపలికి కూరుకుపోయి ఉండొచ్చు. దాని మీద ఇసుక మేట వేసి ఉండొచ్చు. ఆ మేట వేసిన ఇసుక ఖచ్చితంగా ముందుగా కూరుకుపోయిన వైపు మౌండ్ని ఏర్పరచలేదు. ఏర్పరిచినా అది పాటికి సమతలమై ఉంటుంది.
ఆ వాలుగా తేలిన వైపు ఖచ్చితంగా తను చూసిన ఆకారంలో మౌండుని ఏర్పరుస్తుంది. అందువల్ల తను చూస్తున్న మౌండ్ ఖచ్చితంగా సైంధవ అనుకుని యురేకా అని అరుద్దామనుకుంది ఇందిర. కానీ బట్టలతో ఉన్నప్పుడు అలా అరవకూడదని ఊరుకుని మరోసారి మౌండ్ వైపు చూసింది. తనకి ప్రస్తుతం ఆ మౌండు స్థానంలో మునిగిపోయిన సైంధవ కనిపిస్తోంది. నెమ్మదిగా నీటి మీదకు తేలింది ఇందిర. పడవకు 40-50 మీటర్ల దూరంలో ఉంది తను. తన పరిశీలనని వివరంగా చెప్పడంతో అందరూ ఎగిరి గంతేసినంత పనిచేశారు. జగన్ నెమ్మదిగా, ఇంతకీ అక్కడొక మౌండ్ ఉందని గ్యారంటీయా అది లేదా అన్నాడు. నీకంత అనుమానంగా ఉంటే వెళ్ళి చూసుకో, అంతేకాదు అక్కడో దెయ్యం కూడా ఉంది, పీకు తినేయగలదు. ఈ మాటతో తను కూడా వెళదామనుకున్న శ్రీనాథ్ ఒకసారి వెనక్కి అడిగేశాడు. మిమ్మల్ని భయపెట్టడం నా ఉద్దేశం కాదండి, కానీ నిన్న మీరు చూశారు కదా శవం, అది ఇంకా ఆ మోటార్ బోట్లో ఇరుక్కునే ఉంది. ఇంతకీ ఆ దెయ్యం మిమ్మల్ని ఏం చేయలేదు కదా అన్నాడు ఆదుర్దాగా. ఆ దెయ్యానికి మీ మీద ప్రేమ కారిపోతున్నట్లుంది, కానీ మీరు చెప్పింది నిజమే అన్నందుకు సాక్ష్యంగా ఆ శవానికి ఓ చేయలేదు. పోనీలేండి, నేను కథలు చెప్తున్నాను కదూ మీ అందరి ఉద్దేశం. నాకు తెలుసు ఆ దెయ్యం సైంధవ దగ్గరే ఉంటుందని. ఓకే ఓకే, ముందు మౌండిని ఒకసారి చూసొద్దాం పదిందు అంటూ జగన్ బయలుదేరాడు. ఒక 10 నిమిషాలు ఆ ప్రాంతమంతా సముద్రంలో తిరిగి తమ మెరైన్ ఆర్కియాలజీ పరిజ్ఞానాన్నంతా ఉపయోగించి 90% అక్కడో పడవ మునిగుండే అవకాశం ఉందని నిర్ణయించుకున్నారు జగన్ రావు. బయటికి వచ్చిన వెంటనే ఇందిర, ఇంతకీ అది సైంధవ మునిగిన ప్రాంతమయ్యే అవకాశం ఉందా అంది ఆపుకోలేక. ఆ 90% అక్కడో పడవ మునిగుంది. మనమో పని చేయడం మర్చిపోయాం. ఆ శవాన్ని లూజ్ చేసి వచ్చేస్తే రేపటికది తేలుండేది. మరి మనకి దాని బాధ ఉండేది కాదు. రావుకి ఒక్కడూ వెళ్ళడం అంటే భయం వేసింది. దాన్ని కప్పిపుచ్చుకుంటూ, అది ఎక్కడ ఇరుక్కుందో ఏంటో, ఏమైనా బరువులు లాగాల్సొస్తే మళ్ళీ బయటకొచ్చి మరొకరిని తీసుకెళ్లాలా, పద ఇద్దరం వెళదాం అన్నాడు. ఏంటి భయం వేస్తోందా అంది ఇందిర నవ్వుతూ. ఇందిరకి అర్థమైపోయిందని సిగ్గుపడుతూ, అదేం లేదు, నువ్వు ఆలోచించు, నిజంగా ఆలోచించి చెప్పేవాళ్ళని చెప్పనివ్వో అన్నాడు చిరుకోపంతో. సరే పద.